Qasid e Hind T V news channel में आप सभी का खैर मकदम है। आइए नजर डालते हैं आज की अहम खबर पर। आइए नाज़रीन, देखें हमारे नुमाइंदे रहमत खान की ये report. Qasid e Hind T V news channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करना ना भूलें।
ఈ రోజు ఆఫ్టర్నూన్ రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒక మర్డర్ అయిందని. అప్పుడు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఓల్డ్ పీపుల్, సెవెంటీ ప్లస్ ఉంటారు. ఆ, ఇతను బ్యాంక్ ఎంప్లాయీగా పనిచేసి రిటైర్ అయి ఉన్నాడు. వాళ్ళ హస్బెండ్ కూడా ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్ గా, హెడ్ హెచ్ఓడిగా పనిచేసి రిటైర్ అయి ఉంది. మన ఏరియాకి ఇక్కడికి జనప్రియ సెకండ్ ఫేజ్ లోకి, రాజ జనచైతన్య సెకండ్ ఫేజ్ లోకి వచ్చి దాదాపు కేవలం వన్ మంత్ ఫార్టీ డేస్ అవుతుంది ఇక్కడికి వచ్చి. వీళ్ళు ఈ బిల్డింగ్ సొంతంగా కట్టుకొని మిగతా వాటన్నిటిని రెంట్ ఇచ్చి దీంట్లో ఒక డూప్లెక్స్ లో ఉంటున్నారు. నిన్న సాయంత్రము ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రిలిమినరీ ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే, నిన్న evening five రఫ్లీ ఫైవ్ ఓ క్లాక్ కి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. దాంట్లో ఒక మేల్ గా సస్పెక్ట్ చేస్తున్న అతను ఒక బుర్కా వేసుకొని వాచ్మెన్ దగ్గరకు వచ్చి మసాజ్ చేయడానికి మమ్మల్ని బుక్ చేసుకున్నారు అంటే, ఆ వాచ్మెన్ పైకి కాల్ చేసి వాళ్ళ పర్మిషన్ తీసుకుంటాడు. వాళ్ళు పంపిమన్నప్పుడు వీళ్ళిద్దరు పైకి వెళ్తారు. ఒక అతనేమో within no time, within minutes లో అతను వెళ్ళిపోతాడు. ఒక రిమైనింగ్ ఇంకొక వ్యక్తి, ఆ బుర్కా వేసుకున్న వ్యక్తి ఫార్టీ మినిట్స్ తర్వాత అతని కిందకి వెళ్తాడు. ఇప్పటి వరకు మన వెరిఫికేషన్ జరిగిన దాని ప్రకారము వాళ్ళు ఈ మర్డర్ చేశారని చెప్పి ప్రిలిమినరీగా సస్పెక్ట్ చేస్తున్నాము. ఇంకా మిగతా అన్ని కోణాల్లో కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. వీళ్ళకి పిల్లలు నలుగురు కూడా, ఒకళ్ళు ఇద్దరు యుఎస్ లో, ఇద్దరు లండన్ లో ఉండటంతో ఇంకా మా కాంటాక్ట్ చేయటము, తర్వాత వీళ్ళకి ఏదైనా వేరే ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా వాళ్ళే చెప్పగలగాలి. ప్రాపర్టీ రిలేటెడ్ కావచ్చు, లేకపోతే డాక్యుమెంట్స్ ఏమన్నా దేని గురించా, ఇంట్లో సెర్చ్ చేసినట్లుగా అంతా కనిపిస్తా ఉంది. కాబట్టి ఏ పరిస్థితులలో వాళ్ళ మర్డర్ అయింది అనేది ఒక కొంతవరకు క్లూ వీళ్ళ పే- పిల్లల్ని కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాము. ఆ, త్వరలోనే ఈ కేసు ఛేదిస్తాం.
సార్, వచ్చిన ఇద్దరులో ఒకరు మేల్, ఒకరు ఇద్దరిలో ఒకరు మేల్, ఒకరు ఫీమేల్ సార్?
బంగారం నగలు.
లేకపోతే అడిగిన టైంలో బురకా వచ్చి- వేసుకొని వచ్చారు కాబట్టి ఫీమేల్ వాయిస్ తను వాచ్మెన్ గుర్తుపట్టి ఉండాలి కదా. ఒకవేళ మేల్ మాట్లాడు.
అతను ఎవరైతే ఆ, బుర్కా వేసుకోకుండా ఇంకొక వ్యక్తి ఉన్నాడో, క్యాప్ పెట్టి మాస్క్ పెట్టుకొని ఒక అతను ఉన్నాడో, అతను వీళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది. కాబట్టి అతన్ని ఫిజికల్ ఫీచర్ ని బట్టి చూస్తే అది మేల్ అనే సస్పెక్ట్ చేస్తున్నాము, మేలే అని అనుకుంటున్నాం. We are working it out.
లోపల బంగారం నగదు ఏదైనా పోయిందా సార్?
ఎలా హత్య చేశారు సార్? ఎలా
సార్, మసాజ్
లోపల
హత్య చేశారు
ఏం లేదు, ఇప్పుడు అక్కడ జ్యువెలరీ ఉందా, వాల్యుబుల్స్ ఉన్నాయా అనేది ఆ ఇంట్లో వాళ్ళు చెప్పాలా, లేకపోతే ఇంకెవరైనా చెప్పాలి.
సార్?
మనము మనం వాళ్ళ ఇంట్లో ఆ క్యాష్ చెస్ట్లు కానీ లేకపోతే అలాంటివి లేవు. ప్రాపర్టీ డాక్యుమెంట్లు మాత్రం ఎక్కడ ఎక్కడ చూస్తే అక్కడ ఆ జిరాక్స్ కాపీలు అన్ని పడేస్తున్నాయి. దేనికోసం సెర్చ్ చేశారు అనేది ఇంకా వర్కౌట్ అవుతుంది. ఒకటి, వీళ్ళు జస్ట్ ఫార్టీ డేస్ నుంచే అక్కడ అక్కడ నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళ పిల్లలకి సర్టైన్ తెలిసి ఉండొచ్చు. వీళ్ళు ఏం జ్యువెలరీ వేసుకుంటారు, ఏమన్నా పోతే వాళ్ళ ఇప్పుడు కాంట్రాక్ట్ అయిపోతే తెలుస్తుంది. ఒకటి, వీళ్ళు ఒక నైఫ్, ఒకటి నైఫ్ ఉంది అక్కడ స్పాట్ లో.
సార్, ఎలా హత్యకు గురయ్యారు? వాళ్ళు స్టాబింగ్ చేశారా? ఎన్ని స్టాబింగ్స్ ఉన్నాయి?
ఆ నైఫ్ కవర్ కూడా ఇప్పుడు ఇక్కడ నుంచే ఓపెన్ చేసినట్టుగా అది దాని ప్లాస్టిక్ కవర్ కూడా బయట ఇక్కడే ఉంది, దాని పౌచ్ కూడా ఉంది, నైఫ్ దొరకలే. కాబట్టి ఈ లేడీకి ఏమో ఒక స్టాబ్ ఉంది చెస్ట్ లో, జెంట్స్ కేమో ఫోర్ సెవెన్ స్టాబింగ్స్ బయటకు కనిపించే ఉన్నాయి. ఇంకా పిఎంఈలో మిగతా రీజన్స్ తెలుస్తాయి. అది స్టాబ్ చేసి అతన్ని చంపారు అన్నట్టు.
అంటే నిన్ననే అయిందా సార్ ఇది మర్డర్? నిన్న సాయంత్రమే అయిందా అయింటుందా లేదా మార్నింగ్ అయిందా?
అంటే మనం ఇప్పుడు ప్రతిదీ ఏంటి ఇక్కడికి వచ్చి పోయే దాంట్లో సీసీటీవీస్ ఫుటేజ్ ఇవన్నీ వెరిఫై చేస్తున్నాము. తర్వాత వచ్చే సాక్షులను బట్టి చూస్తున్నాము, వాళ్ళ కాల్ డేటా. ఇప్పటి వరకు అయితే నిన్న ఈవినింగ్ చేసినట్టుగానే తెలుస్తుంది. ఎందుకంటే బ్లడ్ కూడా అక్కడ చూసిన దాన్ని బట్టి చూస్తే more than twelve hours clot అయి ఉంది కాబట్టి నిన్న సాయంత్రమే మర్డర్ అయింది అనుకుంటున్నాం.
అంటే ఈ పక్కన అపార్ట్మెంట్స్ వాళ్ళు ఎవరు గుర్తించలేదా సార్? ఆడవాళ్ళు కానీ లేకపోతే
ఎవరు లేరు వాచ్మెన్.
आज सुबह इलेवन थर्टी इलेवन फिफ्टी के टाइम पे जनचैतन्य फेज टू कॉलोनी में मर्डर हुआ बोल के इंफॉर्मेशन आया आया और हम लोग police S H O, A C P और एडिशनल डी सी पी के साथ साथ पूरे लोग इमीडिएट उधर रश होके देखे तो जन चैतन्य फेज टू में वो apartment apartment flat number five nought two में दोनों वाइफ एंड हस्बैंड को आ, मार के मर्डर करके चले गया। और वॉचमैन ऑन इंक्वायरी वॉचमैन के साथ और सी सी टी वी कैमरास verify करने के बाद मालूम हुआ क्या मालूम प्रिलिमिनरी इंक्वायरी में मालूम हुआ कि दो आदमी कल शाम को पाँच बजे आके मसाज करने का है बोल के वो वॉचमैन को पूछ के ये डिसीज्ड को परमिशन लेके अंदर गया और एक आधा घंटे में बाहर आके चले गया। वही लोग मर्डर करे जैसा सस्पिशियस है और ये इन्वेस्टिगेशन जारी चल रहा है और पूरे सी सी कैमरा चेक कर रहे हैं और स्पेशल टीम्स फॉर्म करके हम लोग इन्वेस्टिगेशन कर रहे हैं।
घर में सब कुछ जाती प्रॉपर्टी वगैरह कुछ भी लेके गया घर से?
पूरे वो लोग को सर्च करा, मगर क्या दिल लेके गया, क्या नहीं नहीं गया, नहीं लेके गया, वो तो बाद में ही मालूम पड़ेगा। अभी तो कुछ भी नहीं बोल सकते। Thank you.